భాగ్యలక్ష్మి టెంపుల్లో అమ్మవారిని అవమానిస్తూ ఓవైసీ మాట్లాడినప్పుడు అప్పుడు మత సామరస్యం మీకు కనపడలేదా? ఆ వ్యాఖ్యలు మీకు వినపడలేదా? అప్పుడు మీరు ఫిర్యాదు చేయలేదా?
ఒకవేళ మీకు కావాలంటే ఈరోజు రాత్రి 2 o'clock మనం ఓల్డ్ సిటీ సర్వే చేద్దాము, మీకు నేను చూపిస్తాను. కోవిడ్ టైంలో అసదుద్దీన్ ఓవైసీకి నేను దాదాపు 1500 మెసేజ్లు పెట్టాను. సార్ మీ పనులు చేయట్లేదు, మీ మనుషులు పని చేయట్లేదు, మాకు డెవలప్మెంట్ కావట్లేదు, మాకు మెడిసిన్ రావట్లేదు, మాకు అన్నం రావట్లేదు అంటే ప్రతి ఒక్క మంచి ముస్లింకి 3 హిందూ మంచోళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్క చెడ్డ హిందూకి 3 చెడ్డోళ్ళు ఉన్నారు. మన ఇది పాపులేషన్ రేషియో. మీ ఇంటెన్షన్ కాకపోయినా మీరు అటువైపు చూపించారు కదా, ఆ చూపించినందుకు మీరు పెద్ద మనిషి అవ్వండి, మస్జిద్ ముందు రండి, మస్జిద్ ముందు ఒకసారి అది చేసి మీరు క్షమాపణ అడుక్కోండి.
తాజాగా madhavi latha మీద బేగం బజార్ పిఎస్లో కేసు నమోదైంది. కారణం, madhavi latha మీద ఫిర్యాదు చేశారు షేక్ ఇమ్రాన్. ఆయన మనతో ఉన్నారు. ఎందుకు ఫిర్యాదు చేశారు, ఆయన ఏం డిమాండ్ చేస్తున్నారని కూడా మనం నేరుగా మాట్లాడి తెలుసుకుందాం. ఇమ్రాన్ గారు, మీరు ఎందుకని madhavi latha మీద ఫిర్యాదు చేశారు?
మాధవి తను చేసిన ఈ యాక్షన్ అది మంచిది కాదు.
ఏం చెప్పారు ఫిర్యాదులో మీరు?
ఒకవేళ తనని ఇక్కడ ఇప్పుడు ఆపకపోతే ఇంకా రేపు ఇంకా చాలా ఎక్కువ చేయొచ్చు. దీనివల్ల మన కమ్యూనిటీకి, మన సమాజానికి నిజంగా బాగా లాస్ అవ్వచ్చు. ఎందుకంటే తెలంగాణ, హైదరాబాద్ మొత్తం ఇండియాలో ఫేమస్ హిందూ ముస్లిం మధ్యలో బ్రదర్హుడ్ పైన. ఇక్కడ అన్న తమ్ముళ్ళలాగా ఉంటాము. హిందువులు మా అన్నలు, క్రిస్టియన్స్ మా తమ్ముళ్ళు, సిఖ్లు మా తమ్ముళ్ళు. మేము ఇలా ఉంటాము. మా ఎన్వైర్న్మెంట్ని పాడు చేయడానికి ఇలాంటి సిచ్యువేషన్ తను క్రియేట్ చేస్తుంది అన్నట్టు మాకు భయం వేసి మేము ఏం చేసామంటే ఎలక్షన్ కమిషన్కి ఫస్ట్ కంప్లైంట్ పెట్టాము. చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్కి ఫస్ట్ పెట్టాము. పెట్టిన తర్వాత నెక్స్ట్ డే బేగం బజార్ పిఎస్కి వెళ్ళి తనపైన ఫార్మల్లీ కంప్లైంట్ ఫైల్ చేశాము.
మొదటి నుంచి madhavi latha ప్రచార సరళి ఎలా ఉంది? మీరు మొదటి నుంచి ఫాలో అవుతున్నారా? ఆవిడ ఏం మాట్లాడుతుంది, ఏం చేస్తుంది అంతా కూడా ఫాలో అవుతూ వస్తున్నారా మీరు?
ఎప్పటికైతే తన బీజేపీ అనౌన్స్ చేసింది తన క్యాండిడేచర్, తన వ్యాఖ్యలను, నాకు తెలుగు అంత ప్యూర్గా రాదు, తన కమెంట్స్ నేను చూస్తున్నాను. తను ఎప్పుడు ముస్లింలని చిల్కరగా చిన్న చూపుగా చూపించి మాట్లాడుతుంది. తను ఏమంటుందంటే ముస్లింలు మదర్సాలో అన్నం ఉండదు తినడానికి, గౌమాత మాంసం తింటారు
నిజంగా ఓల్డ్ సిటీలో ఈరోజు గో హత్యలు అనేవి వాస్తవం, మదర్సాలు తిండి లేక ఇబ్బంది పడే పరిస్థితులు వాస్తవం కాదా?
కాదు. దానిపై నేను చెప్తాను.
వాస్తవం కాదా?
గౌ హత్యలు కావండి. ఎందుకంటే అక్కడ ఒక ముస్లిం ఇల్లు పక్కన హిందూ ఇల్లు ఉంటుంది. ఒకవేళ ఒకడు ఎవడైనా కోసాడు, ఒక ఎదవ కోసాడంటే వాడి పక్కన ఉన్న ఇంకో ముస్లిం పోయి వాడు కంప్లైంట్ చేస్తాడు. ఎందుకంటే ఇలాంటి ఇన్సిడెంట్ వల్ల మొత్తం ఓల్డ్ సిటీ మొత్తం ఏమంటారు ఒక పెద్ద వైలెంట్ సర్కిల్లో గ్రిప్ అయిపోతుంది. అందుకే ఎవడైతే ఒకవేళ తప్పు చేసినా కూడా వాడిపైన ఇమీడియట్ యాక్షన్ ముస్లిమ్సే తీసుకుంటారు. తీసుకొని హిందూ బ్రదర్కి చెప్తారు, చెప్పి ఆ విషయాన్ని అక్కడ ఆపేస్తారు. వాడిని అక్కడ ఓల్డ్ సిటీ నుంచి తీసి పడేస్తారు. 30 రూపాయలు కిలో ఏమో బీఫ్ దొరుకుతుందంట. అసలు బీఫ్ ఏంటండి?
మేము ఓల్డ్ సిటీలో నేను తినే బీఫ్ మీకు ఏం చెప్తాను, మాకు యానిమల్ హస్బెండరీ ఏదైతే క్యాటిల్ స్లాటర్ యాక్ట్ ఏదైతే ఉంది దాని ప్రకారంగా వాటర్ బఫెలో పర్మిసబుల్, అది తినొచ్చు. ఆక్స్ అంటే ఎద్దు అంటాం మనము, ఎద్దు మీద తినొచ్చు. గావు మాతను తినలేరు. గావు మాతను తినలేరు అంటే మీరు ముట్టుకోవద్దు కూడా, మేము కూడా ముట్టుకోనియం. ఎందుకంటే మాకు హార్మనీ ఇంపార్టెంట్. తినడానికి 10 ఉంటాయండి, అది తినడం మాకు ఎక్కడ ఖచ్చితంగా రాసలేదు. ఇంకా మీకు ఒకవేళ దాంతో నొప్పి అవుతుందంటే మేము దాన్ని ముట్టుకోము కూడా. మేము ఓల్డ్ సిటీలో తినేది బీఫ్, వాటర్ బఫెలో, ఆక్స్, ఈ రెండు మాత్రమే. మీరు ఇప్పుడు కూడా రావాలంటే నేను మొత్తం ఓల్డ్ సిటీ తిప్పి చూపిస్తాను, అవే ఉంటాయి. తిను ఆ బీఫ్ రిమార్క్ పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. తను ఏమంటుందంటే ఈరోజు నేనంట my MIM కా తోతా హూం బోల్ రహీ హై.
ఈ ప్రశ్న మిమ్మల్ని అడగాలి. ఇప్పుడు ఈ ఫిర్యాదు వెనక ఖచ్చితంగా ఎంఐఎం నేతలు ఉన్నారు. అసదుద్దీన్ ఓవైసీనే నేరుగా ఈ విషయంలో మీకు చెప్పి మీరు ఫిర్యాదు చేయమని చెప్పి madhavi latha మీద మిమ్మల్ని రెచ్చగొట్టినట్టుగా కూడా కొన్ని విమర్శలు వినిపిస్తున్నాయి.
I'm just a frustrated citizen. Plus నా ఫోన్ నెంబర్ వదిలాను, నా హౌస్ నెంబర్ వదిలాను. నా గురించి తెలుసుకోవడం అంత పెద్ద విషయం ఏం కాదు. ఇప్పుడు కావాలంటే ఇన్వెస్టిగేషన్ చేసుకోండి. మీకు ఎక్కడి నుంచి నాకేం పొలిటికల్ అఫిలియేషన్ లేదు, ఎక్కడి నుంచి పొలిటికల్ సపోర్ట్ లేదు. మీరు కావాలంటే బేగం బజార్ ఎస్హెచ్ఓకి వెళ్ళి కూడా అడగొచ్చు మీరు. నేను ఎంతసేపు అక్కడ కూర్చొని నా కంప్లైంట్, నా వాదన, నా తరఫున నేను వాదన పెట్టి కేసు ఫైల్ చేశాను.
చార్మినార్ దగ్గర అమ్మవారి గురించి భాగ్యలక్ష్మి టెంపుల్లో అమ్మవారిని అవమానిస్తూ ఓవైసీ మాట్లాడినప్పుడు అప్పుడు మత సామరస్యం మీకు కనపడలేదా? ఆ వ్యాఖ్యలు మీకు వినపడలేదా? అప్పుడు మీరు ఫిర్యాదు చేయలేదా?
అది పొలిటికల్ మ్యాటర్. పొలిటికల్ ఎందుకైంది ఆ మ్యాటర్, ఆ విషయం మీకు తెలుసు. ఇప్పుడు నేను ఓవైసీ గారి తరఫున మాట్లాడలేను, ఎందుకంటే నేను ఆయన మెంబర్ని కాదు. నేను వేసింది కంప్లైంట్ ఎందుకంటే నా కమ్యూనిటీ తరఫున ఇది తప్పైంది. ఒకవేళ ఆ తప్పు ఒక హిందూ బ్రదర్ ఆయన అనిపిస్తే ఆయన ముందు వచ్చి మాట్లాడాల్సింది. దానికి రిప్రజెంటేటివ్ నేను కాలేను, ఎందుకంటే ఆ పాలిటిక్స్లో నా ఇన్వాల్వ్మెంట్ లేదు. నా ఇన్వాల్వ్మెంట్ దేంట్లో ఉంది? సోషియో ఎకనామిక్ వెల్ఫేర్, పబ్లిక్ హార్మనీలో ఉంది. అసదుద్దీన్ ఓవైసీ గారు ఓల్డ్ సిటీ ఠేకేదార్ కాదు, ఆయన జస్ట్ ఒక ఎంపీఏ. ఆ ఒక్క ఎంపీకి మీరు ఎంత డబ్బు ఇస్తున్నారు, డబ్బు ఇస్తున్నారంటే ఎంత ఫండ్ రిలీజ్ చేస్తున్నారు, ఆయన ఎక్కడి దాకా డెవలప్మెంట్ చేయాలి. ఎందుకంటే మీకు తెలుసో తెలియదు కానీ ఓల్డ్ సిటీలో మన డ్రైనేజ్ సిస్టమ్ ఏమైతే ఉందో ఇప్పుడు కూడా పెద్ద మెయిన్ పైప్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి నిజాం కాలం పైప్ లైన్స్.
ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, ఓవైసీ కాదు, ఎంఐఎం కాదు, ప్రభుత్వాలే ఓల్డ్ సిటీని నిర్లక్ష్యం చేశారనేది మీ వాదన.
ఇది compulsory, at least one side of the coin. నిర్లక్ష్యం అంటే ఎంటైర్లీ నిర్లక్ష్యం కాదు. ఈయన కూడా ముందుకొచ్చి ఎప్పుడైతే మాట్లాడతారో ప్రతిసారి ఈయన పబ్లిక్
ఇది ఓకే, డెవలప్మెంట్ విషయం ఓకే పక్కన పెడదాం, దీన్ని ప్రభుత్వాలే పట్టించుకోవాలి కాబట్టి. ఇంకొకటి, ఓల్డ్ సిటీలో చూస్తే మహిళలు ఈరోజు స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి లేదు. రాత్రి అయితే రోడ్డు మీద తిరగాలంటే ఒంటరిగా భయపడే పరిస్థితి, ఆకతాయిలు భయపడే పరిస్థితి అనేది madhavi latha గారు నేరుగా మాతో మాట్లాడినప్పుడు అన్నమాట. ఆ పరిస్థితులు వాస్తవంగా లేవా?
నిజంగా ఇది ఈ కమెంట్ అయితే అసలు దానికి ఎక్కడ ఏమో ఒక 50 సంవత్సరాల ముందు అలా ఉండేదేమో కానీ మా అమ్మ తాతమ్మ కాలంలో, కానీ ఇప్పుడైతే ఎలా ఉందంటే మొన్నటిదాకా రంజాన్ అయింది. మీకు రాత్రి 3 గంటలు నేను చూపిస్తాను ఎంత స్వేచ్ఛగా తిరుగుతున్నారు. ఇది నేను మెయిన్ రోడ్ చెప్పట్లేదు, గల్లీలో చెప్తున్నాను. ఇప్పుడు కూడా ఓల్డ్ సిటీలో ఎంత సర్వేలెన్స్ ఉందంటే ఎంత హాయిగా అక్కడ అమ్మాయిలు తిరగలుగుతారు, మీరు ఇక్కడ కూడా తిరగలేరు, నా మాట నమ్మండి. ఒకవేళ మీకు కావాలంటే ఈరోజు రాత్రి 2 o'clock మనం ఓల్డ్ సిటీ సర్వే చేద్దాము, మీకు నేను చూపిస్తాను.
హిందువుల ఇళ్లపై దాడులు చేయడం, తినేసిన మాంసం ముక్కలు తీసుకెళ్లి హిందువుల ఇళ్లపై విసరడం, అలాంటివి కూడా ఓల్డ్ సిటీలో జరుగుతున్నాయి. ఆవిడ కూడా ఓల్డ్ సిటీలో పుట్టాను, నేను చూశానని ఆవిడ చెప్తుంది. మీ సమాధానం ఏంటి?
అది నేను లైక్ చెప్పాను కదా, దాదాపు 50 సంవత్సరాల క్రితం అలా జరిగేది, కానీ ఇప్పుడు అలా కాదండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఒక మనిషి అక్కడికి వెళ్ళి ఉచ్చబోస్తే అది కెమెరాలో 10 కెమెరాలో వచ్చేస్తుంది. ఇలాంటి విషయం, చెడు విషయం ఒక మనిషి అయితే ఎవరైతే చేశాడో ఇమీడియట్గా పట్టుకుంటారు. మీకు ఫస్ట్ నేను చెప్తాను, అక్కడ ఓల్డ్ సిటీ ఎవరి అండర్ అయితే వస్తుందో ఇమీడియట్గా ఫస్ట్ యాక్షన్, నేను మీరు నా మాట నమ్మరు, కోవిడ్ టైంలో అసదుద్దీన్ ఓవైసీకి నేను దాదాపు 1500 మెసేజ్లు పెట్టాను. సార్ మీ పనులు చేయట్లేదు, మీ మనుషులు పని చేయట్లేదు, మాకు డెవలప్మెంట్ కావట్లేదు, మాకు మెడిసిన్ రావట్లేదు, మాకు అన్నం రావట్లేదు అంటే ఆయన రాత్రి 2 గంటలు కూడా దాని సమాధానం నాకు ఇచ్చారు. నాకు కావాలంటే ప్రూఫ్ చూపిస్తాను, కానీ ఒకవేళ నేను ప్రూఫ్ చూపిస్తే మీరేమనుకుంటారు, అది ప్రో అనుకుంటారు. కానీ ఆయన అందరికంటే పెద్ద క్రిటిక్ నేనే ఆయన అలాంటి సమాధానం అడిగేవాడిని. కానీ ఇప్పుడు తిని ఏం చేస్తుందంటే, మేము ఒక మనిషిని అకౌంటబిలిటీ పైన తీసుకురావాలి ఎక్కడైతే అనుకుంటున్నామో తిని ఇక్కడికి వచ్చి దాన్ని డిస్ట్రాక్ట్ చేస్తుంది. ప్రతి ఒక్క మంచి ముస్లింకి 3 హిందూ మంచోళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్క చెడ్డ హిందూకి 3 చెడ్డోళ్ళు ఉన్నారు. మన ఇది పాపులేషన్ రేషియో. అది మనం అర్థం చేసుకోకపోతే ఇప్పుడు ఒక మంచి ముస్లిం ఉంటే అందరిని జనరలైజ్ చేయలేరు, ఒక మంచి హిందూ ఉంటే అందరిని జనరలైజ్ చేయలేరు. ఎందుకంటే మంచి చెడు రెండు సమాజాల్లో ఉన్నాయి. కానీ ఆ చెడు పట్టుకొని అందరూ ఇలానే ఉంటారు అని చెప్పడం అది చాలా తప్పు. ఇప్పుడు ప్రస్తుతం తను చేసిన ఆ యారో ఇన్సిడెంట్ తర్వాత తన పైన నెగటివ్ వస్తుంది. ఇప్పుడు నాకు కావాల్సింది madhavi latha గారితో ఏంటంటే తను తన తప్పు నొప్పుకోవాలి. ఎందుకంటే మనుషులు తప్పు చేస్తారు అయ్యా, అందరు తప్పు చేస్తారు, నేను కూడా తప్పు చేస్తా. తప్పు చేసినప్పుడు ఒప్పుకునేవాడు గొప్పవాడు. మీరు తప్పు ఒప్పుకోండి, తప్పు ఒప్పుకొని నేను చెప్పినట్టు మీరు ఏ మస్జిద్కి అయితే మీరు ఆ పొజిషన్ చూపించారో, మీరు ఇంకో వీడియోలో తను చెప్పారు రామ్ రహీం ఒకటే. నేను కూడా నమ్ముతాను, మా తాతగారు మాకు నేర్పించింది అదే. ఎప్పుడు రామ్ రహీం ఒకటే అంటే మీరు తప్పు మీ ఇంటెన్షన్ కాకపోయినా మీరు అటువైపు చూపించారు కదా, ఆ చూపించినందుకు మీరు పెద్ద మనిషి అవ్వండి, మస్జిద్ ముందు రండి, మస్జిద్ ముందు ఒకసారి అది చేసి మీరు క్షమాపణ అడుక్కోండి. అట్లా చేస్తే మా కళ్ళు ఇంకా పెద్దగా అవుతుంది. తనకి ఫస్ట్ ఓట్ వేసేవాడిని నేనే అవుతాను, ఫస్ట్ క్రిటిక్ నేనే అవుతాను. ఇంకా ఆ madhavi latha గారి తమ్ముడిలాగా నేనే ఉంటాను తనకి. మేడం అంత పెద్ద పని చేశారు, మీకంటే గొప్ప వారు ఎవరు లేరని తనకి ఫస్ట్ చేసేవాడిని నేనే ఉంటాను. ఆ కేసు స్టాండ్ అవ్వడం కాకపోవడం వేరే విషయం అండి. నాకేం కావాలంటే ఒక ఆర్డినరీ సిటిజన్ ముందుకు వచ్చి ఇక ఇలా కేసు చేయగలుగుతారంటే ఇలాంటి యాక్షన్స్ కమెంట్స్ చేసే వాళ్ళు కొంచెం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రేపు ముస్లిం కమ్యూనిటీ నుంచి కూడా ఎవరైనా ఏ స్ట్రక్చర్కైనా అపాయింట్ చేస్తే 10 మంది హిందూ బ్రదర్స్ నించోవాలి, అది నా ఆశ.
ఆ ఘటనకు సంబంధించి ఒక మసీదును టార్గెట్ చేస్తూ విల్లు ఎక్కుపెట్టారు ఆవిడ. దానికి సంబంధించి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఫిర్యాదు చేశాను, కేసు నమోదు చేశారు. ఈ విషయంలో madhavi latha నేరుగా మసీద్ దగ్గరికి వచ్చి క్షమాపణలు కోరితే నిజంగా ఆవిడకి ముస్లిం సోదరులు కూడా మద్దతు తెలుపుతారంటున్నారు షేక్ ఇమ్రాన్. శేష దేశం, హైదరాబాద్.